డీఎస్సీ నోటిఫికేషన్ కోసం ఏడేళ్ల నిరీక్షణ, లక్షల మంది అభ్యర్థుల ఎదురుచూపులు, చివరి దశలోనూ హైకోర్టులో వ్యాజ్యాలు. వీటన్నింటినీ అధిగమించుకుని సమీపిస్తోంది పరీక్షల పర్వం. రేపటి నుంచి ఈ నెల ముప్పై వరకు జరగనున్న పరీక్షల నిర్వహణకు ప్రభుత్వం ఎలాంటి ఏర్పాట్లు చేసింది, అభ్యర్థులకు చేస్తోన్న సూచనలేంటి వంటి అంశాలపై twenty twenty five D S C convener M వెంకటకృష్ణారెడ్డితో మా ప్రతినిధి శ్రీనివాస్ మోహన్ ముఖాముఖి.
సమాజంలోని గౌరవమైన ఉద్యోగాల్లో ఉపాధ్యాయ వృత్తి ఒకటి. ప్రభుత్వ టీచర్లు అంటే దానికి ఉండే ఆదరణ అంతా ఇంతా కాదు. డీఎస్సీ కోసం ఎన్నో ఏళ్లుగా అభ్యర్థులు ఎదురు చూస్తున్నారు. ఏడేళ్ల నిరీక్షణకు తెరపడేలా మెగా డీఎస్సీ నిర్వహణకు ప్రభుత్వం సన్నద్ధమవుతోంది. ఏళ్ల నుంచి నెలలు, నెలల నుంచి రోజులు, రోజుల నుంచి గడియల్లోకి పరీక్షల సమయం సమీపించిన నేపథ్యంలో విద్యాశాఖ డీఎస్సీ నిర్వహణకు ఎలాంటి ఏర్పాట్లు చేసింది, అభ్యర్థులకు చేస్తున్న సూచనలు ఏంటి అనే విషయాలు మనతో పాటు డీఎస్సీ కన్వీనర్ ఎం వెంకటకృష్ణారెడ్డి గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. డీఎస్సీ నిర్వహణకు సంబంధించి అభ్యర్థుల హాల్ టికెట్ల డౌన్లోడ్ ప్రక్రియ దాదాపు పూర్తయినట్టయినా, ఒకవేళ హాల్ టికెట్లో ఏమైనా పొరపాట్లు కానీ తప్పిదాలు ఉంటే ఏం చేయాలి?
మూడు లక్షల ముప్పై ఎనిమిది వేల మంది అభ్యర్థులు, ఐదు లక్షల డెబ్బై ఏడు వేల అప్లికేషన్స్ వేయడం జరిగింది. సో ఇప్పటికీ మొత్తం చూస్తే దాదాపుగా మూడు లక్షల నాలుగు వేల మంది హాల్ టికెట్లన్నీ కూడా డౌన్లోడ్ చేసుకున్నారు. అంటే నైంటీ వన్ పర్సెంట్ పూర్తి అయిపోయింది. రిమైనింగ్ ఎవరైతే హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోలేదో వాళ్ళందరికీ కూడా మనం ఎస్ఎంఎస్లు కూడా గంటకోసారి పంపించే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. నేను అభ్యర్థులకు తెలియజేయడం ఏంటంటే, హాల్ టికెట్స్లో ఏమైనా పొరపాటున అంటే మనం వాళ్ళకు ఒక వెసులుబాటు ఇచ్చాం. అక్కడ నామినల్ రోల్స్ అన్నటువంటిది ఎగ్జామినేషన్ హాల్లో నామినల్ రోల్ ఉంటుంది. సో దీనికి సంబంధించి అక్కడ సంబంధిత ఆధారాలతో క్యాండిడేట్ ఐడి కార్డు కానీ, ఆధార్ కార్డు, ఓటర్ ఐడి కానీ, పాన్ కార్డు కానీ, సో ఇటువంటివి తీసుకెళ్ళి ఆ ఎగ్జామినేషన్ సెంటర్లో నామినల్ రోల్లో కరెక్ట్ చేసుకుంటే ఎటువంటి ఇబ్బంది ఉండదు వాళ్ళకు. సెలక్షన్ టైంలో దాన్ని మనం పరిగణలోకి తీసుకుంటాం.
సో మెగా డీఎస్సీ అనేది చాలా రోజులుగా అభ్యర్థుల కల, ఏర్పాట్లు ఎంతవరకు వచ్చాయి?
దీనికి సంబంధించి ఇప్పుడు యాక్చువల్గా మనం షెడ్యూల్ అంతా కూడా మనం మొదట్లో ఏ విధంగా చెప్పామో సో అదే షెడ్యూల్తో నడుస్తూ ఉంది. ఆరవ తారీఖు నుంచి జూన్ థర్టీయత్ వరకు కూడా మనము ఆ షెడ్యూల్ అంతా ప్లాన్ చేయడం జరిగింది.
సో ఈ డిఎస్సిలో ఎన్ని రకాల పోస్టులకి భర్తీ చేయబోతున్నారు?
మొత్తం రెండు వేల పద్దెనిమిది తర్వాత ఇప్పుడు డిఎస్సికి సంబంధించి పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు మనం ఈరోజు నింపబోతా ఉన్నాం. ఇందులో అరవై తొమ్మిది రకాల అంటే కేటగిరీకి సంబంధించినటువంటి సబ్జెక్టులకు సంబంధించినటువంటి పోస్టులు నింప నింపబోతా ఉన్నాం.
పరీక్ష ఎన్ని సెషన్లో జరుగుతుంది?
పరీక్ష అన్నటువంటిది ఇప్పుడు మొత్తం నూట యాభై నాలుగు సెంటర్లలో ఇరవై మూడు జిల్లాల్లో మనం ఈ నూట యాభై నాలుగు సెంటర్లను కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
అంటే కేవలం తెలుగు రాష్ట్రాలు, కర్ణాటక కూడా పెట్టారు కదా ఓవరాల్.
అందుబాటులో ఉన్నటువంటి అంటే ఇప్పుడు సపోజ్ మనకు హైదరాబాద్ సెంటర్ ఇచ్చాం, తర్వాత బరహంపురం శ్రీకాకుళం బార్డర్లో ఉన్నటువంటిది ఇవ్వడం జరిగింది. అలాగే చెన్నై కూడా సెంటర్ ఇవ్వడం జరిగింది, ఆ బెంగళూరు సెంటర్ కూడా ఇవ్వడం జరిగింది.
ఈసారి పరీక్షలు మొత్తం అంతా కంప్యూటర్ ఆధారిత పరీక్షలు. ఇప్పుడు చాలామందికి ఈ రకం పరీక్షల నిర్వహణ లేదా పరీక్షలకు అటెండ్ అవ్వడం విషయంలో అభ్యర్థులకి సందేహాలు అయితే లేవు. కానీ కన్వీనర్గా ఈ కంప్యూటర్ ఆధారిత పరీక్షలు రాస్తున్న అభ్యర్థులకు మీరే సూచన చేయబోతున్నారు?
ఇప్పుడు ఇది కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అన్నటువంటిది ఇప్పుడు మనం కొత్తగా అయితే పెట్టిందేం కాదు. ఆ టెట్ కమ్ టీఆర్టీ కూడా రెండు వేల పద్దెనిమిదిలో జరపడం జరిగింది. సో అభ్యర్థులకు అందరికీ కూడా దీని మీద అవగాహన ఉంది. క్యాండిడేట్స్కి ఎటువంటి ఇబ్బంది కలగకోకుండా మనం మాక్ టెస్ట్ అనేటువంటివి కూడా ఆ పేపర్ ఏ విధంగా ఉంటుంది, దాని సిలబస్ కావచ్చు, ఆ గ్రావిటీ కావచ్చు, సో ఆ రూపంలో మనము మాక్ టెస్ట్లు కూడా ఆ క్యాండిడేట్స్ సౌలభ్యం కోసం ఆన్లైన్లో ఉంచడం జరిగింది.
అంటే ఈసారి పరీక్షల నిర్వహణలో జరిగిన కీలకమైన మార్పులు ఏంటి సార్? సిలబస్ పరంగా కానీ లేకపోతే నిర్వహణలో కానీ అనుసరిస్తున్న విధానాలు ఏంటి?
మొత్తం అంతా కూడా మనం నవంబర్లోనే ఆ సిలబస్ అంతా కూడా వెబ్సైట్లో పోస్ట్ చేసుకోవడం జరిగింది. అలాగే ఇప్పుడు ఒక అప్లికేషన్ మాత్రమే మనం మల్టిపుల్ పోస్టులు అంటే క్యాండిడేట్ ఎలిజిబిలిటీని బట్టి ఎన్ని పోస్టులు అయినా కానీ ఒకే అప్లికేషన్లో నింపే విధానాన్ని మనం చెప్పడం జరిగింది. ఆప్షన్స్ కూడా మనము ఏ పోస్ట్ ప్రియారిటైజ్ అన్నటువంటిది కూడా మనము ఈసారి తీసుకోవడం జరిగింది. తర్వాత క్యాండిడేట్స్ వివరాలన్నీ కూడా మనం అప్లికేషన్ టైంలోనే గ్యాదర్ చేయడం జరుగుతూ ఉంది.
ఎగ్జామినేషన్ సెంటర్ల విషయంలో వాళ్ళ కేటాయింపుల విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నారు? అభ్యర్థులు ఎగ్జామ్ సెంటర్కు వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా ఏ విషయాలపై స్పష్టమైన అవగాహనతో ఉండాలంట?
మెయిన్ మనకు అభ్యర్థులకు ఎటువంటి ఇబ్బంది కలగకోకుండా మెయిన్ వాళ్ళకు మనము ఏడు ప్రియారిటీలు అడగడం జరిగింది. ఈరోజు మొత్తం మీద చూస్తే ఎయిటీ ఎయిట్ పర్సెంట్ మనము ఫస్ట్ ప్రియారిటీ ఇవ్వడం జరిగింది. అట్లాగే చాలా తక్కువ సెకండ్ ప్రియారిటీ కానీ థర్డ్ ప్రియారిటీ కానీ అంత మైన్యూట్గా ఫ్రాక్షన్స్లో ఆ రిమైనింగ్ అంతా కూడా మనము సర్దుబాటు చేయడం జరిగింది. సో ఇప్పుడు ఎగ్జామినేషన్ సెంటర్కు మెయిన్ క్యాండిడేట్ వచ్చేటప్పుడు మామూలుగా మనము షెడ్యూల్స్ అన్ని కూడా timings nine thirty to twelve ఒకటి, తర్వాత two thirty to five plan చేయడం జరిగింది రెండు సెషన్స్లో. సో క్యాండిడేట్ ఎట్టి పరిస్థితుల్లో నైంటీ మినిట్స్ ముందు ఎగ్జామినేషన్ సెంటర్ చేరుకోవాలని చెప్తా ఉన్నాము. ఎందుకంటే ఇదంతా కూడా కంప్యూటర్ ఆధారిత పరీక్ష కాబట్టి ఏ మాత్రము లేట్ వచ్చినా కానీ అది యాబ్సెంట్గా ట్రీట్ చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి మా రిక్వెస్ట్ కూడా క్యాండిడేట్స్ అందరికీ నైంటీ మినిట్స్ ముందు ఆ పరీక్షా కేంద్రాలను చేరుకోవాలనేసి మనం చెప్పడం జరుగుతూ ఉంది.
అంటే అది ఒక ఆంధ్ర ఐఏఎస్గా డిఎస్సిని చాలామంది అభ్యర్థులు అభ్యర్థిస్తూ ఉంటారు. అలాగే పరీక్ష నిర్వహణ విషయంలోనే కాకుండా అభ్యర్థులు ఎన్ని ప్రశ్నలు ఉంటాయి, వాటికి ఎలా సన్నద్ధం కావాలి?
మీరన్నట్లు అది కరెక్ట్ అంశమే. దీనికి పోటీతత్వం కూడా ఎక్కువగా ఉంటుంది. అందుకే మనం ఏం చేశామంటే వాళ్ళ కళ సాకారం చేసుకునేందుకు మరి సిలబస్ అంతా కూడా మనము ముందుగానే నవంబర్లోనే వెబ్సైట్లో హోస్ట్ చేయడం జరిగింది. తర్వాత నమూనా పరీక్షా పత్రాలను కూడా మనము ఆ మాక్ టెస్ట్ రూపంలో వెబ్సైట్లో ఉంచడం జరిగింది. టెట్ లేనటువంటి పరీక్షలు సపోజ్ మనకు ప్రిన్సిపల్ పోస్ట్ కావచ్చు, తర్వాత పీజీటీ పోస్ట్ కావచ్చు, తర్వాత ఫిజికల్ డైరెక్టర్స్ కావచ్చు, పీఈటీలు కావచ్చు. సో ఇటువంటి వాటికి ఆ టెట్ అనేటువంటిది ఉండదు. సో దీనికి సంబంధించి రెండు వందల ప్రశ్నలు ఉంటాయి. ప్రతిదానికి హాఫ్ మార్క్ ఉంటుంది, హండ్రెడ్ మార్క్స్ ఉంటుంది. రిమైనింగ్ ఎస్జిటి కావచ్చు, స్కూల్ అసిస్టెంట్ కావచ్చు, లేదు టీజీటీ కావచ్చు. సో వీటికి వీళ్ళంతా కూడా టెట్ రాసి వస్తారు. So TET weightage twenty percent ఉంటుంది. తర్వాత రిమైనింగ్ ఎయిటీ పర్సెంట్ మార్క్స్ ఉంటాయి. అంటే నూట అరవై ప్రశ్నలు ఉంటాయి ఎస్జిటికి, స్కూల్ అసిస్టెంట్కు, టీజీటీకి ఎనభై మార్కులకు ఉంటుంది. ఈ ఎస్జిటి, స్కూల్ అసిస్టెంట్ తర్వాత టీజీటీలకు సమయం వచ్చేసి టూ అండ్ హాఫ్ అవర్ ఉంటుంది. ప్రిన్సిపల్స్కు, పీజీటీకి ఈ ఫిజికల్ ఎడ్యుకేషన్ సంబంధించి వాటికి త్రీ అవర్స్ టైం ఇస్తాం. తర్వాత దీనితో పాటు ఆ ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ అన్నటువంటిది ఉంది. ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ అనేటువంటిది వన్ అండ్ హాఫ్ అవరు. ఇది ముఖ్యంగా ప్రిన్సిపల్స్కు, పోస్ట్ గ్రాడ్యుయేషన్ టీచర్స్కు, ట్రైన్డ్ గ్రాడ్యుయేషన్ టీచర్స్కు ఈ ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ అటువంటిది ఉంటుంది.
సాధారణంగా ఏ ఎగ్జామ్ నిర్వహించినైనా కఠోరంగా పరీక్ష కోసం కష్టపడి పరీక్ష రాసేవాళ్ళు కొంతమంది అయితే అడ్డదారుల్లో పరీక్షకు ఏదో రూపంలో హాజరు కావాలని, అలాగే సోషల్ మీడియాలో కూడా రాంగ్ క్యాంపెయిన్స్ చేసుకుని అభ్యర్థుల్ని గందరగోళ పెట్టే పరి వాతావరణం ఈ మధ్య చాలా ఎక్కువగా కనిపిస్తుంది. మెగా డీఎస్సీ విషయంలో కూడా పరీక్ష ప్రారంభానికి ముందే కొన్ని రకాల గందరగోళాలు, అపోహలు సృష్టించే ప్రయత్నం అయితే జరిగింది. ఇప్పుడు పరీక్షలు జరుగుతున్న సమయంలో వీటి విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు? అభ్యర్థులకి ఈ ప్రచారాల విషయంలో ఎలాంటి అప్రమత్తత అవసరం అని భావిస్తున్నారు?
ముఖ్యంగా సార్ ఇప్పుడు అభ్యర్థులకు నేను చెప్పేది ఏంటంటే పరీక్ష అటువంటిది హండ్రెడ్ పర్సెంట్ ట్రాన్స్పరెంట్ జరుగుతుంది. ఎటువంటి అపోహలకు లోను కావద్దు. మా అఫీషియల్ వెబ్సైట్ ఉంది, సిఎస్ వెబ్సైట్ ఉంది. అప్డేట్ సమాచారం మీకు అందులో ఎవ్రీడే మేము ఏది అప్డేటెడ్ ఉన్నా కానీ అక్కడ ఇస్తా ఉన్నాం. మీకు వచ్చినటువంటి హాల్ టికెట్ ప్రామాణికం కాబట్టి ఎటువంటి దుష్ప్రచారాలకు కానీ లోను కావద్దు.
పరీక్షా కేంద్రంలో వాళ్ళకి ప్రభుత్వ పరంగా కల్పిస్తున్న సౌకర్యాలు ఏంటి?
మెయిన్ మేము ఇన్స్ట్రక్షన్స్ కూడా ఎక్కడైతే సెంటర్స్ అన్ని కూడా లొకేటెడ్ అయినాయో అటువంటి సెంటర్స్లో అంతా కూడా ఒక ఫ్లెక్సీ కూడా క్యాండిడేట్స్కు సౌలభ్యంగా ఇది ఎగ్జామినేషన్ సెంటర్ అన్నటువంటి తెలియడానికి వాళ్ళకు ఒక ఫ్లెక్సీ రూపంలో బయట విజిబిలిటీ ఉండే విధంగా కూడా అక్కడ ఏర్పాటు చేయమనేసి మనం చెప్పడం జరిగింది. So at the same time అక్కడ ఎటువంటి అవాంఛిత చర్యలు కానీ జరగకోకుండా మనము పోలీస్ ప్రొటెక్షన్ కూడా వన్ ఫార్టీ ఫోర్ అమల్లో ఉంటుంది. పోలీస్ ప్రొటెక్షన్ అక్కడ అమల్లో ఉంటుంది. తర్వాత క్యాండిడేట్స్కి అందరికి కూడా మెడికల్ ఫెసిలిటీ కూడా ఇప్పుడు ఆ ఎండ తీవ్రత దృష్ట్యా కూడా మెడికల్ ఫెసిలిటీ అటువంటిది కూడా అక్కడ ఇవ్వడం జరిగింది. తర్వాత సౌకర్యాలన్నీ కూడా ఆ అన్కంఫర్టబుల్కు ఫీల్ కాకుండా స్టూడెంట్ ఆ ఫ్యాన్ కానీ లైటింగ్ కావచ్చు, సో ఇటువంటి సౌకర్యాలన్నీ కూడా మనము అక్కడ ప్రొవైడ్ చేయడం జరుగుతూ ఉంది.
క్యాండిడేట్స్ వాళ్ళ వెనకాల ఏం తీసుకెళ్ళాలి?
క్యాండిడేట్స్ మెయిన్ వాళ్ళు దాదాపుగా ఏమీ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఆ hall ticket must and should hall ticket ఉంటుంది. ఏదైనా క్యాండిడేట్ ఆ హాల్ టికెట్లో ఇన్ కేస్ ఫోటో లేదు, ఫోటో లేని పక్షంలో ఖచ్చితంగా రెండు ఫొటోస్ను క్యాండిడేట్ తీసుకోవాల్సి ఉంటుంది. So at the same time I ఐడెంటిటీ ప్రూఫ్ అంటే ఆధార్ కార్డు కావచ్చు, ఓటర్ ఐడి కావచ్చు, పాన్ కార్డు కావచ్చు. సో ఇవి ఏదైనా పొరపాట్లు ఉన్నాయి హాల్ టికెట్లో సవరించుకోవడానికి ఇవి ఉపయోగపడతాయి. పేజర్లు కానీ, సెల్ ఫోన్స్ కానీ, గ్యాడ్జెట్స్ కానీ ఇటువంటి ఏమాత్రం లోపలికి అలౌ చేయరు. ఆ ప్రాపర్ ప్రిస్కింగ్ కూడా ఉంటుంది.
సో పరీక్షకి ముఖ్యంగా దివ్యాంగులు ఒకవేళ పరీక్షలు రాయాల్సి వస్తే వాళ్ళకి సహాయకుల్ని ఏర్పాటు చేస్తారా? ఉంటే అది ఏ విధంగా ఉంటుంది?
ఎస్జిటి సంబంధించి ఎస్జిటి ఆస్పిరెంట్స్ ఉంటే అటువంటి క్యాండిడేట్స్కు మెయిన్ రెండు చేతులు లేనటువంటి క్యాండిడేట్స్ కావచ్చు, ఆ విజువల్లీ హ్యాండిక్యాప్డ్ క్యాండిడేట్స్ కావచ్చు. సో ఇటువంటి వాళ్ళకు మనము స్క్రైబ్ని ఇస్తూ ఉన్నాం. ఆ టెన్త్ క్లాస్ పాస్ అయినటువంటి క్యాండిడేట్ను మనం స్క్రైబ్గా ఇస్తూ ఉన్నాం. So at the same time వీళ్ళకు టైం వెసులుబాటు కూడా, వీళ్ళకు ఇరవై నిమిషాలు అదనంగా వీళ్ళకు మనము టైం ప్రొవైడ్ అన్నటువంటిది. ఇరవై నిమిషాలు అంటే గంటకి ఇరవై నిమిషాల చొప్పున రెండున్నర గంట ఉందంటే ఎగ్జాము యాభై నిమిషాల పాటు వీళ్ళకి అదనపు టైం ప్రొవైడ్ చేస్తూ ఉన్నాం. ఆ తర్వాత క్యాండిడేట్స్ను కూడా మేమే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది.
చివరిగా సార్, ఈ అభ్యర్థులు కొన్ని లక్షల మంది అభ్యర్థులు రాస్తున్నారు, గట్టి పోటీ ఉంది. సో అభ్యర్థులు మానసికంగా ఏ విధంగా పరీక్షలకు రావాలని మీరు వాళ్ళకు సూచిస్తున్నారు?
ఎస్ సార్, మెయిన్ కాన్ఫిడెంట్ ఉండాలి, సబ్జెక్ట్ మీద మంచి పట్టు ఉండాలి. ఏదైనా కానీ ఒక అంశం ఈరోజు బుక్లో కనపడిందంటే ఆ బుక్లో ఆ అంశానికి సంబంధించి ఆ భావన సంబంధించి పూర్తి పట్టు కలిగి ఉండాలి. అటువంటప్పుడు క్యాండిడేట్లో ఖచ్చితంగా కాన్ఫిడెంట్ లెవెల్స్ ఉంటాయి, డెఫినెట్గా సక్సెస్ కాగలరు.
ఇది డీఎస్సీ నిర్వహణ కోసం ప్రభుత్వం చేసిన ఏర్పాట్లు. విజయవాడ నుంచి కెమెరామెన్ సోమేశ్వర్ శ్రీనివాస్ మోహన్, ETV.